Take the color of life.
రంగు రబ్బ రబ్బ అంటుంది రంగు పరుసే, గుండె షబ్బ షబ్బ అంటుంది రంగు పరుసే.
Take the color of life.
రంగు రబ్బ రబ్బ అంటుంది రంగు పరుసే, గుండె షబ్బ షబ్బ అంటుంది రంగు పరుసే.
కళ్ళు ఒళ్ళు తేలిపోతుంటే రంగు బరుసే, గల్లి పోరగాళ్ళు కంటేస్తే రంగు బరుసే.
ఏ హలో హలో సబ్ చలో చలో అబ్ గలే మిలో ఇది రంగోలీ, నషా కహో యా నిషా కహో అరే
మస్తు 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 ఉంటే రంగేలి.
రంగు రబ్బ రబ్బ రంగు రబ్బ రబ్బ రంగు రబ్బ రబ్బ అంటుంది రంగు బరుసే, గుండె షబ్బ షబ్బ అంటుంది రంగు బరుసే.
Take the color of life.
ఏ రంగు రబ్బ రబ్బ అంటుంది రంగు పరుసే. ఏయ్, గుండె షబ్బ షబ్బ అంటుంది రంగు పరుసే.
ప్రతి మనిషి జీవితం రంగులమయమై ఆనందంగా సంతోషాలతో సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ఎన్నో శతాబ్దాల నుంచి కూడా ప్రతి సంవత్సరం హోలీ పండుగ ఈ సమయంలో సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాము. మరి అందరూ చిన్న పెద్ద అందరూ కూడా, పెద్దలు కూడా చిన్న పిల్లలై రంగు రంగులతోని ఆడుకునేటటువంటి, నీళ్ళతోని ఆడుకునేటటువంటి ఒక గొప్ప పండగ. మరి ఈ రోజున కొంత సేఫ్గా ఉంటూ పర్యావరణానికి హాని కలిగించకుండా పర్యావరణ హితమైనటువంటి కలర్స్ని యూజ్ చేస్తూ సంతోషంగా ఆనందంగా అందరూ కూడా హోలీ పండుగ జరుపుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా ఐదు వందల సంవత్సరాల తర్వాత అయోధ్యలో రామ మందిర నిర్మాణం జరిగింది. మరి అదేవిధంగా ఐదు వందల సంవత్సరాల తర్వాత మొదటిసారిగా హోలీ పండుగను అయోధ్యవాసులు అక్కడ సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నారు. ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ JAGTIAL పట్టణ పరిసర ప్రాంత నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ హోలీ కదా ఎలాగో రంగుల రంగులతో మనం జరుపుకుంటా ఉన్నామో మీ అందరి జీవితాల్లో కూడా ఆ సకల శుభాలు సుఖాలు విరసిల్లాలని కోరుకుంటూ మరొక్కసారి హోలీ పండుగ శుభాకాంక్షలు.